మీరు ఎమ్మెల్యే అయినాటికి మీకు మ్యారేజ్ అయిందండి?
లేదండి, మ్యారేజ్ సెటిల్ అయింది.
ఆహా! చెప్పింది.
ఈ లోపల ఎలక్షన్ అనౌన్స్ చేశారు. నేను వెంటనే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ ఎలక్షన్లో నేను మ్యారేజ్ చేసుకుని నేను ఎలక్షన్ అయిన తర్వాత చేసుకుంటానని చెప్పి మా మా మిస్సెస్ వాళ్ళ ఫాదర్తో చెప్పారు.
ఓకే. హ్మ్.
టైం కూడా లేదండి నాకు ఎలక్షన్ అంటే సరే అన్నారు. గెలిచాను. గెలిచిన తర్వాత మ్యారేజ్ చేసుకున్నాను.
ఎన్టీ రామారావు గారిని ఇల్లు ఇంటికెళ్ళి పిలవటం కానీ, పెళ్ళికి ఆహ్వానించడం కానీ.
మ్యారేజ్ అయిన తర్వాత మా మిస్సెస్ నేను ఇద్దరు వెళ్ళాం. మరి అబిడ్ సెంటర్లో హౌస్లో ఉండేవారు.
ఓకే.
వెళ్ళి సార్ గారు ఆశీర్వాద పరిస్థితి ఇద్దరు కాళ్ళు నమస్కారం పెట్టాం. కలిసి వెళ్ళిపోతుంటే ఆగమన్నారు. అప్పుడు మేడం బతికున్నారు.
బసవతారకం గారు.
ఆమెని పైన పిలిచారు.
హుహు.
తమ్ముడును మరదలు వచ్చారు రమ్మని. ఆవిడ పైనుంచి వచ్చారు. ఆవిడ మా ఆవిడకి చీర ఇవన్నీ ఇచ్చి ఇద్దరు కలిసి ఆశీర్వదించి పంపించారు.
మేడం గారు ఎట్లా ఉండేవాళ్ళు మీతో? ఆహ్, అదే టైంలో కలిసారా మేడం గారిని ఫస్ట్ టైము లేకపోతే?
అయితే నాలుగైదు సార్లు కలిసామండి. మాకు టిఫిన్ ఎక్కువగా టిఫిన్లు అక్కడే చేసేవాళ్ళు కదా, ఆవిడ కూడా దగ్గర ఉండేవారు పాపం.
హ్మ్.
అంటే పెద్ద అనుబంధం ఏం కాదు, రామారావు గారితో ఎక్కువ పని ఉంటా రామారావు గారిని కావడం వెళ్ళిపోవడం.
అదే.
ఆవిడ కూడా అందరినీ అయితే బాగా పలకరించడం, కాఫీలు దగ్గర ఇవ్వడం అది.
హ్మ్. ఇంకొకటండి, రామారావు గారు ఆ ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో కానీ, వాళ్ళ పిల్లలు వాళ్ళ అబ్బాయిలు ఎవరు అసలు అటు వచ్చేవాళ్ళే కాదని అంటూ ఉంటారు. అంటే పిల్లల్ని ఎక్కువ రానిచ్చేవాళ్ళు కాదు అక్కడికి అంటారు.
అని అది అదే అంటే రాజకీయ పిల్లల్ని ఎలా పెంచాడంటే నేను మీరు చూసిన కదా, ఒక్క ఎవరు కూడా వచ్చి మంత్రి దగ్గరికి వచ్చి రా ముఖ్యమంత్రి పిల్లలు ఎలా ఉంటారండి, మంత్రుల దగ్గరికి వచ్చి ఆ పని చేయి ఈ పని చేయి అంటారు.
అంటే హ్మ్. అంటే పిల్లలు వచ్చేవాళ్ళు కాదు అసలు అటు.
ఇప్పుడు ఎవరు మంత్రుల దగ్గరికి వచ్చి ఈ పని చేయమని అడగలేరు.
హ్మ్. ఓకే.
వాళ్ళు కూడా అనిపించాడు స్వేచ్ఛ కదా ముఖ్యమంత్రి కొడుకులు నా దగ్గర రావచ్చు, నేను మంత్రిని పని ఉందా ఆయన గారు చూడండి అడగడు. ఆ సందర్భం రాలేదు నాకు.
హ్మ్. ఓకే.
వీళ్ళు పని లేనండి వాళ్ళ పని వాళ్ళు ఎవరు.
హ్మ్.
రామారావు గారు కూడా ఎంకరేజ్ చేసి మా అబ్బాయి వస్తాడు చేయమని ఎప్పుడు
ఓకే.
ఎంతో ప్రయాణం చేయడం అదృష్టం సార్.
అదే.
కారణజన్ముడు, ఆ కారణజన్ముడు మహనీయుడి వెనకాల నడడమే మా అదృష్టం.
హ్మ్. ఇప్పుడు రామారావు గారిని మీరు చూశారు, చంద్రబాబు నాయుడు గారిని చూశారు. లీడర్షిప్ క్వాలిటీస్ పరంగా చూసుకుంటే ఇద్దరిని కంపేర్ చేస్తే ఏం చెప్తారు సార్?
అడ్మినిస్ట్రేషన్లో అయితే చంద్రబాబు అండి. అడ్మినిస్ట్రేషన్లో ఆత్మీయత, అభిమానం, ఈయన బంధువురా అని ఆత్మీయత చూసారా, ఆ అభిమానం పెంచడంలో అయితే రామారావు గారే.
హ్మ్. ఓకే.
అడ్మినిస్ట్రేషన్ అంటే ఓకే, కాలానుగుణంగా అడ్మినిస్ట్రేషన్ మారుతూ ఉంటాయి.
హ్మ్.
రామారావు గారి రోజులు ఉన్నప్పుడు ఆ కాలం వేరు, ఆ రోజు మనుషులు వేరు, స్వార్థం లేదు మనుషులకి.
అదే. హ్మ్. అదే.
రాష్ట్రం బాగుండాలనుకున్న మనుషులు ఆ రోజుల్లో. మా కుటుంబం బాగుంది కాదు, మా రాష్ట్రం బాగుండాలా, మా ఊరు బాగుండాలా, మా పట్టణం బాగుండాలా కోరుకుండాలి ఆ రోజు జనం. ఈ రోజు జనం ఏంటి, ఊరు పోతే పోని, రాష్ట్రం పోతే పోని, నేను బాగుండాలా, నా కుటుంబం బాగుండాలనుకున్న జనం ఈరోజు.
హ్మ్. అదే.
అంచేత అడ్మినిస్ట్రేషన్లో అయితే చంద్రబాబు గారు గుడ్ అడ్మినిస్ట్రేషన్.
హ్మ్.
రామారావు గారు ఆత్మీయత, పది మంది బాగుపడాలని ఆలోచన,
అదే.
ఈ రాష్ట్రం బాగుపడాలి, కుటుంబాలు బాగుండాలి, మహిళలు బాగుండాలి అని ఆలోచనలు అతను ఉండేవారు.
ఇప్పుడు మండల వ్యవస్థ పెట్టాలనుకున్నప్పుడు, ఇప్పుడు చర్చించినప్పుడు ఎట్లాంటి అభిప్రాయాలు వచ్చినాయండి? అసలు మండల వ్యవస్థ ఏంటి? ఇది కొత్తది కదా అప్పట్లో.
అప్పుడు సమితులు ఉండేది సార్.
అవును. సమితులు ఉండేవి.
అంటే రెండు సమితులు కలిపితే ఒక ఎమ్మెల్యే ఆ పరిధి.
అవును.
రామారావు గారు ఏం చేశారంటే, మరి ఎవరు ఎవరు ఐఏఎస్ వాళ్ళతో డిస్కషన్ జరిగి ఉంటుంది, ఇది పరిధి ఎక్కువైపోయింది, సామాన్య ప్రజలు ఆఫీస్కి వెళ్ళాలంటే అంత దూరం వెళ్ళడం కష్టంగా ఉంది, అంచేది ఒక ఒక ఎమ్మెల్యే పరిధిని నాలుగు మండలాలు చేద్దాం అన్నాడు.
ఓకే.
అప్పుడు ఆ ఏరియా తగ్గుతుంది కదా సార్, జనానికి ఆఫీస్కి డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడే పని ఉంటుంది కదా.
అవును.
ఇక రాజకీయ నాయకుల మీద వెళ్ళి ఆ పని చేయండి ఈ పని చేయండి అవసరం లేదు, డైరెక్ట్గా ఆడే వెళ్ళిపోవచ్చు ఆఫీస్కి.
అవును.
అంటే మండలాలు ఏర్పాటు చేశారండి.
ఓకే.
దాంట్లో కూడా చాలా కాన్ఫరెన్స్లు ఇచ్చి ఎందుకు అవసరం దాన్ని కొంతమంది ఎలాగని లేదు లేదు ప్రజలకి డైరెక్ట్గా వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్తో మాట్లాడి అక్కడ పని కావాలి చెప్పే సౌల సౌలభ్యం కావాలని చెప్పి ఆలోచన చేశారు.
విమర్శలు వచ్చినాయి అప్పట్లో.
అది మంచిదైంది.
అంటే ఆయన తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా విప్లవాత్మక నిర్ణయాలే.
విప్లవం ఎలాంటి నిర్ణయాలు సార్, విప్లవం పట్టాలు, హౌస్ పట్టాలు భార్య పేరు ఇచ్చేమన్నాడు అంతే.
హ్మ్. హుహు.
ఇంతకుముందు మగాడి పేరు ఉండి కదా, ఆ భార్య పేరు ఎవరు తప్పు అనేవాడు
అదే అదే. ఇప్పుడు అంత క్రేజ్‌తో ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఎయిటీ ఫైవ్ గెలిచిన తర్వాత ఎయిటీ నైన్‌లో ఎందుకు తెలుగుదేశం పార్టీ అక్కడ ఇది అవడానికి కారణమైంది, బ్రేక్ అవ్వడానికి, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కారణమైన పరిస్థితులు ఏంటి?
సార్. అప్పుడు పూర్వం కూడా సెంట్రల్లో కానీ రాష్ట్రాల్లో కూడా విలువలు ఉన్న రాజకీయాలు జరిగేది సార్. విలువతో కూడిన రాజకీయాలు పూర్వం మా చిన్నతనంలో చూసేవాళ్ళు.
అవును. హ్మ్.
నాయకులు రంగా గారు కానీ ఇటువంటి నాయకులు ఎలాంటి నాయకులు ఉండేవారు అప్పుడు.
అవును.
రౌతు లచ్చన్న గారు కానీ సుందరయ్య గారు కానీ మహానాయకులు. వాళ్ళు స్వార్థం కోసం వాళ్ళ అభివృద్ధి కోసం చూశారు.
హ్మ్.
ఇప్పుడు రాను రాను ఏమైందంటే స్వార్థాలు పెరిగిపోయాయి సార్.
హ్మ్.
దానికి కారణం కూడా చెప్తాను నేను. ఎనభై మూడులో నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే గెలిచినప్పుడు నలభై మూడు వేలు అయింది నాకు.
హ్మ్.
నలభై మూడు వేలు.
ఖర్చు.
అది కూడా నా డబ్బులు కాదు, ఊర్లోకి వెళ్తే దండలు వేసేవారు, పది రూపాయల నోట్లు ఐదు రూపాయల నోట్లు దండలు ఆ డబ్బులు.
హ్మ్.
మరి ఈవేళ నేను ఫిగర్ చెప్పను కానీ చెప్పకూడదు ప్రజలు, కానీ ఎంత అవుతుంది సార్, ఎంత అవుతుంది సార్
అవును. చాలా అవుతుంది కోట్లలోనే.
ఊహించలేని. అంటే సామాన్య జనం రాజకీయం చెయ్యాలని ఉపలాట ఉన్న వ్యక్తి, పది మందికి సేవ చేయాలనే వ్యక్తులు ఈ డబ్బుకు భయపడి ఎలక్షన్లో పోటీ చేయట్లేదు సార్.
హ్మ్.
డబ్బులు ఉన్న వాళ్ళు పోటీ చేయాలి. డబ్బులు ఉన్న వాళ్ళు పోటీ చేయాలంటే కోట్లు కోట్లు ఖర్చు పెట్టాలి.
హ్మ్.
కోట్లు కోట్లు ఖర్చు ఖర్చు పెట్టిన తర్వాత మళ్ళీ కోట్లు కోట్లు వెనక్కి లాక్కోవాలి.
వ్యాపారంగా మారిపోయింది.
వ్యాపారంగా మారిపోయింది. ఆ రోజు అంతా నలభై ఐదు వేలు ఎమ్మెల్యేకి, నలభై ఐదు వేలు, నలభై మూడు నలభై మూడు నలభై మూడు
పైగా రామారావు గారు గ్లామర్ మీద వచ్చి ఎమ్మెల్యేలు అయిపోయిన చాలామంది ఉన్నారు.
ఎంతుందండి, సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అండి.
అవును.
రామారావు గారు బొమ్మ పెట్టుకుని గెలిచిన వాళ్ళు.
గెలిచారు. అవును.
ఆ తేడా వచ్చింది సార్.
ఈ రోజుకి కూడా ఉన్నారు సార్, ప్రజాస్వామ్యం నమ్మకున్న వాళ్ళు ఉన్నారు, దేశానికి ఏదో సేవ చేయాలని ఉన్నారు, నా గ్రామం బాగుపడాలని ఉన్నారు.
అదే.
కానీ అంత డబ్బు పెట్టి పోటీ చేయగలమా, వెనకాల పిల్లలు ఏమైపోతారు, కుటుంబం ఏమైపోతుంది అని ఆలోచిస్తున్నారు.
అదే. హ్మ్.
లేకపోతే ఇప్పటికీ ఉన్నారండి. తిరుపతి రామారావు గారి టైంలో డెవలప్ అయింది సార్. ఇప్పుడు నేను తిరుపతి ఇప్పుడు వెళ్ళండి, ఆ అన్నదానం కానీ ఏది చూసినా రామారావు గారు గుర్తొస్తారు. ఆ కాంప్లెక్స్ కానీ ఎప్పుడు కట్టారు, అక్కడికి వెళ్తే రామారావు గారు కట్టారు.
హ్మ్. అదే.
అది అన్నదానం కొన్ని రోజుకి లక్షల మంది అయితే భోజనం చేస్తున్నారు అక్కడ.
అదే.
అది స్టార్ట్ చేసింది ఎన్టీ రామారావు.
హ్మ్. అవును. కరెక్టే.
ఇప్పటికి రామారావు గారు లేకపోయినా సరే అక్కడికి వెళ్ళి భోజనం చేస్తుంటే ఈ రామారావు గారు కట్టారు
అదే.
that is Ramarao.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ రాకముందండి అసలు బస్ స్టాండ్ సరిగ్గా ఉండేవి కాదు.
వచ్చింది Vijayawada bus stand ఎలా కట్టారండి, ఎంత బ్రహ్మాండం కట్టారు.
Vijayawada bus stand. అదే. అవును.
రామారావు గారు వచ్చి కట్టింది అది.
అవును.
అది కట్టిన తర్వాత ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కూడా ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ వచ్చాయి.
వచ్చినాయి. అవును.
తర్వాత
హ్మ్. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ విషయానికి వచ్చేసరికి అప్పుడు రామారావు గారితో మీ జర్నీలో ఇంకా మర్చిపోలేని ఏమైనా జ్ఞాపకాలు ఉంటే ఒకసారి గుర్తు చేసుకోండి సార్.
దేవుని ఇవే చిన్న చిన్న సింపులు అంతా కూర్చోవడం అదృష్టం.
హ్మ్. అదే.
క్యాబినెట్ మీటింగ్లో అతను ఏకపక్ష నిర్ణయం ఎప్పుడు తీసుకోలేదండి. చీఫ్ ఇంజనీర్ పోస్టింగ్ తేడా వచ్చింది.
ఓకే.
నేను రామారావు గారి దగ్గరికి వెళ్ళాను.
హ్మ్.
సార్ యాజ్ ఫర్ రూల్ అయితే అతను అతనికి రాజుగానే నాకు ఉన్నారు, అతనికి ఇవ్వాలా, నెంబర్ వన్ క్యాండిడేట్, కానీ ఫైల్లో మీరు ఇంకోటికి సంతకం పెట్టేస్తారు అన్నాను.
హ్మ్. ఓకే.
మీరు ఇప్పుడు అలా పెట్టలేదు, నన్ను అడిగేవారు మీరు, మీరు ఎందుకు మారిందో నాకు అర్థం అవ్వట్లేదు, నాకు అర్థమైంది కానీ మీ దగ్గరికి వచ్చాను సార్ అన్నారు.
హ్మ్.
ఇలా కూర్చో తమ్ముడు అన్నారు. ఏమంటాం అన్నారు. మీ ఇష్టం సార్, సీఎంగా ఏ నిర్ణయమైనా మీరు తీసుకోవచ్చు, అధికారం మీకు ఉంది.
అదే.
కానీ ఇక్కడ మీ మీరు కింద ఉన్న పేరు పైన పెట్టారు, నెంబర్ వన్ పేరు కిందకు వచ్చింది సార్ అన్నారు.
హ్మ్. అదే.
తప్పు జరిగిందని అతనికి అర్థమైపోయింది.
హుహు.
తప్పు అయిందని చెప్పలేడు కదా, పెద్ద కదా, మనం కూడా అడగలేం కదా.
హ్మ్.
ఓకే ఒక రెండు నిమిషాలు ఆలోచించుకోండి అన్నారు. నేను బయట కూర్చుంటానని జయప్రకాష్ నారాయణ గారు, ఇప్పుడు జయప్రకాష్ నారాయణ గారు అప్పుడు సీఎం గారు పిఏ పిఏ పిఎస్ఓ బయటికి వెళ్ళి కూర్చున్నాం.
హ్మ్. ఐఏఎస్. అవును. హ్మ్.
పది నిమిషాలతో లోపల రమ్మన్నారు. వెళ్ళాను. తమ్ముడు నువ్వు చెప్పినట్టు చేశాను,
ఓకే.
నువ్వు చెప్పిన పేరే ఇస్తాను.
విన్నారు.
ఎన్ని నేను అతని ముందు వచ్చాను నేను, అతను అతని ముందు నేనంత అదే సీఎం కానీ పవర్ ఉంది, ఏమైనా చేయవచ్చు, నువ్వు మహారాజు అయినా సరే నేను చెప్పింది జరిగింది, నువ్వు చెప్పింది కరెక్ట్, తప్పు తప్పు జరిగింది.
హ్మ్. అదే. ఓకే.